బాగా చెప్తున్నారు అని. సో మీరు కూడా ప్రొఫెషనల్గా తర్వాత ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీరు ఏ వృత్తి అంటే మీరు ఈ సొంతంగా ఇంట్లో సెటప్ చేసినా కూడా ఒక ప్రొఫెషనల్గా మీరు సర్వీసెస్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగా మీరు మంచి పేరు తెచ్చుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతారు. సో కృషి అన్నది దేంట్లో సక్సెస్ కావాలన్నా తప్పనిసరిగా హార్డ్ వర్క్, కృషి అనేది కంపల్సరీ. కాబట్టి అవి దృష్టిలో పెట్టుకొని నైపుణ్యంతో పాటు హార్డ్ వర్క్ రెండు కూడా ఉంటే మీరు ఎక్కడైతే బిజినెస్ పెడతారో మీకు త్రూ వర్డ్ ఆఫ్ మౌత్ అందరు కూడా ఈ వీళ్ళ దగ్గరికి వెళ్తే మంచి సర్వీస్ ఉంది, వీళ్ళు మంచి కుడతారు ఆర్ మంచి బ్యూటిషియన్ సర్వీసెస్ ఇస్తారు. ఈ విధంగా త్రూ వర్డ్ ఆఫ్ మౌత్ మీ పేరు అందరు కూడా చెప్పుకుంటారు. సో ఆ విధంగా మీరు ఒక గోల్తో నెలకు నేను తప్పనిసరిగా ఇంత సంపాదించాలి, నా కోసం మా కుటుంబం కోసం ఇంత సంపాదించాలి అని ఒక గోల్తో మీ అందరూ కూడా ముందుకెళ్ళాలి. తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. సో దీంతో డిఆర్డిఓ తరపున కూడా ఈ డ్రైవింగ్ కోర్సు ఒక పర్సనల్ ఇనిషియేటివ్గా తీసుకొని రెగ్యులర్గా మానిటర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అండ్ ఏదైనా సపోర్ట్ కావాలంటే కూడా ఇది అయిపోయిన తర్వాత loan or other supports we will definitely provide. So with this I thank SBI RSETI. ఒకసారి చెప్పిన వెంటనే వారం రోజుల లోపల డ్రైవింగ్ కోర్స్ స్టార్ట్ చేయాలి అంటే ట్రైనర్ని ఏర్పాటు చేసి ఇమీడియట్గా డ్రైవింగ్ కోర్స్ స్టార్ట్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
జరిగింది. మీ అందరికీ కూడా మన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు నిన్న కూడా చర్చించారు. డ్రైవింగ్ ఎవరైతే నేర్చుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా చాలా వారిపైన ఎక్కువగా దృష్టి పెట్టి మీరందరూ పూర్తి చేసుకొని సెల్ఫ్ ఎంపవర్మెంట్ కింద ఇక్కడ అంటే సంగారెడ్డిలోనే చాలా గొప్పగా ఇప్పటి వరకు నేను ఇన్ని సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నా కూడా ఇలాంటి మంచి ఆపర్చునిటీ ఏ జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా నేను నిజంగా చెప్తున్నాను చూడలేదు. ఎందుకంటే మీ అందరికీ కూడా అంటే అన్ని రంగాల్లో మేడం గారు ఇప్పుడు మనకు పెట్రోల్ పంపుకి అవకాశం ఇచ్చారు మీ లేడీస్కి మన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద, అందులో పెట్రోల్ పంపులో అందరు కూడా మన లేడీస్ ఉండాలని. తర్వాత మనకు కాంప్లెక్స్కి కోటి రూపాయలు డబ్బులు ఇచ్చి మన మహిళా సంఘాల ద్వారా ఎవరైతే ఎస్ఎస్సి ఉమెన్కు సెల్ఫ్ ఎంపవర్మెంట్ కింద షాపింగ్ కాంప్లెక్స్లో మీరు ఇలా ట్రైనింగ్ తీసుకొని ఉత్పత్తులన్నీ కూడా మీరు బయట చేసుకోవడానికి అంటే అక్కడ బ్యూటీ పార్లర్ కానీ షాప్స్ కానీ తర్వాత మీరు చేసే ఎంబ్రాయిడరీ వర్క్ కానీ స్టిచ్చింగ్ కానీ టైలరింగ్ సెంటర్స్ కానీ మీరు తయారు చేసే ప్రొడక్ట్స్ కానీ ఏ విధమైన ట్రైనింగ్స్ తీసుకో వాటన్నికి అనుగుణంగా.
Thank you. ఇంకెవరైనా చెప్పాలి?
అంటున్నారు కదా అని అంటున్నారు మేడం. వీళ్ళందరూ అదే అడుగుతున్నారు. అయితే అడిగి సార్ వాళ్ళు కానీ మేడం వాళ్ళని అడిగినాక మనం మాట్లాడదామని అన్నాం.
5 డేస్ అయిపోయింది. నేను అప్ అండ్ డౌన్ చేసా. మార్నింగ్ 9 వస్తున్నాను. ఫస్ట్ పెన్ కోట్ నుంచి లాస్ట్ అన్ని టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ ఎంబ్రాయిడరీ చేశాను. వాళ్ళకి ఈ డ్రెస్ తెప్పించాను.